పానీపూరి చెయ్యాలంటే చాలా కష్టం, కానీ తినాలంటే చాలా ఈజీ. నా చిన్నప్పుడు 1 రూపీకి 4 పూరీస్, కానీ ఇప్పుడు 10 రూపీస్కి 4. ఏం చేస్తాం భయ్యా? బాగున్నా?
బాగున్నా మేడం, బాగున్నా.
బాగున్నా. పానీపూరి పెద్ద పెద్ద పెట్టండి, చిన్న చిన్నవి కాదు. చాలు చాలు, డబ్బులు మన ఖాతాలో రాసుకో. భయ్యా భయ్యా కొంచెం చిన్న పెట్టండి.
ఏం మేడం కొత్తనా?
Sweet puri, sweet puri.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
భయ్యా బాగున్నా?
బాగున్నా మేడం, బాగున్నా.
బాగున్నా. ఏక్ ప్లేట్ దహీ పూరి దేదో.
మేడం కొంచెం కాంటాక్ట్ పోయింది, క్లియర్ చేయండి.
దేశమంతా పానీపూరి బండ్లను బంద్ చేయమన్న ప్రధానమంత్రి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దేశమంతా పానీపూరి బండ్లను బంద్ చేయమన్న ప్రధానమంత్రి. వద్దు అంటూ గగ్గోలు పెడుతున్న జనం. ఏంటో ఈ పానీపూరి, లేకపోతే మేము ఎలా బతకాలి? భయ్యా ఏమో అంటున్నావు?
అమ్మో, ఇంకా నా గట్టిగా అడగలేదు, అడిగి ఉంటే ఉన్నది పోయేది.
కాస్త నిదానంగా తిను, ఎక్కడికి పారిపోదు.
భయ్యా వస్తా, ఖాతాలో రాసుకో. భయ్యా
ఇది మేడం మళ్ళీ వచ్చారు. పానీపూరి బాగుందా మా దగ్గర? ఏంటి మేడం మీ అబ్బాయా? Good boy.
ఏమన్నాడు?
In front there is crocodile festival అన్నాడు.
భయ్యా భయ్యా స్వీట్ పూరి, స్వీట్ పూరి. నాకు కారం.
కారం కారం అంటే బాబు.
నాకు ఏడుపు వస్తుందిరా.